హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి మిషన్ అవసరం లేకుండా, సూది దారం అవసరం లేకుండా సింపుల్గా చపాతీ కర్రతోటి డోర్ మ్యాట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. సూది దారం అవసరం లేదు, మిషన్ అవసరం లేదండి. ఇది చాలా అంటే చాలా సింపుల్గా 5-5 నిమిషాల్లోనే డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. దీనికోసం ఈ విధంగా పాత చీరలు తీసుకున్నానండి. ఇక పళ్ళు సైడ్ ఉంటుంది కదండి, పళ్ళు సైడ్ కానీ కట్టు సెరుగు సైడ్ కానీ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ మాత్రం మన ఫింగర్లో హాఫ్ వరకు లెంత్ చూసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా జస్ట్ మనము ఎడ్జ్లో ఒక చిన్న ఖర్చు పెట్టి ఈ విధంగా మనము చేత్తో లాగామంటే వచ్చేస్తుందండి. మనం స్ట్రైట్గా కత్తెరతో కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా కత్తెరతో ఈ విధంగా ఖర్చు పెట్టేసి లాగేస్తే అంత ఈ విధంగా స్ట్రైట్గా వస్తుందండి పీసు. ఈ విధంగా మొత్తం మనకు 4 పీసులు కావాలండి. అదేవిధంగా వేరొక చీరలో కూడా సేమ్ ఇదే విధంగా 2 పీసులు తీసుకోవాలండి. ఒకవేళ పాత పీసులు ఉన్నట్లయితే మనం శారీలో కూడా కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. సేమ్ ఇదే విధంగా ఈ శారీలో కూడా కట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా, అసలు డోర్ మ్యాట్ తయారు చేయడం అంటే చాలా కష్టం అనుకుంటూ ఉంటారు కదండి. ఇది చూస్తే ఇంత సింపుల్ అనుకుంటారు, అంత సింపుల్గా తయారు చేయొచ్చు. అది కూడా చపాతీ కర్రతోటి. మిషన్తో స్టిచ్ చేయాలంటే 1 డే పడుతుంది. అదేవిధంగా వేరొకరి హెల్ప్ కూడా కావాలి. ఈ మెథడ్లో అయితే ఎవరి హెల్ప్ లేకుండా ఈజీగా మనమే డోర్ మ్యాట్ని తయారు చేసుకోవచ్చు. సో ఇక పళ్ళు సైడ్ ఈ విధంగా తీసుకొని సేమ్ వీడియోలో చూస్తున్న విధంగా చేత్తో ఈ విధంగా అంతా కూడా దగ్గరగా వచ్చేలాగా కుచ్చు పెట్టేసుకోండి. ఎవ్వరి హెల్ప్ లేకుండా ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చండి. ఇది ఒక్క మెథడే కాదండి, కొన్ని వందల రకాల డోర్ మ్యాట్స్ ఉన్నాయండి తయారు చేయడం. నేను వన్ బై వన్గా మన అప్కమింగ్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఈ విధంగా చపాతీ కర్రకు ఒక సింగిల్ ముడి వేసేయండి. సేమ్ మరొక శారీని కూడా ఈ విధంగా మనము ఫస్ట్ శారీని ఏ విధంగా అయితే కుచ్చు ఫోల్డ్ చేసామో అదేవిధంగా ఎడ్జెస్ అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో డోర్ మ్యాట్స్ని తయారు చేసుకోవచ్చు. సూది దారం మిషన్ అవసరం లేకుండా మన అప్కమింగ్ వీడియోస్లో నేను డెఫినెట్గా చూపిస్తానండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది, వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది కదండి. సో ఈ విధంగా ఇది కూడా ముడేసుకోవాలండి. సెకండ్ శారీ కూడా మనం పాత చీరలు పక్కన పడేస్తూ ఉంటాం, లేదా ఎవరికైనా ఇస్తూ ఉంటాం కదండి. సో మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి చాలా వాటికి. ఓన్లీ డోర్ మ్యాట్స్కే కాదండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఉన్నాయి. ఈ విధంగా అంత చుట్టేసుకుంటూ వెళ్ళడమేమండి. అంటే శారీ ఎంత లెంత్ ఉందో అంత లెంత్న ఈ విధంగా ఈజీగా చుట్టేసుకోవచ్చు. మనం హ్యాపీగా టీవీ చూసుకుంటూ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది చుట్టడం కూడా చాలా సింపుల్. ఇది ఒక ఎడ్జ్లో మీరు ఎక్కడైనా ఒక చోట కట్టేశారంటే చుట్టడం అనేది ఇంకా ఈజీ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా చుట్టుకోవాలి.
రిమైనింగ్ ఇది కూడా అదే విధంగా చుట్టేసుకోవటమేనండి. సో ఈ విధంగా అంతా చుట్టేసిన తర్వాత ఈ ఎడ్జ్లో థ్రెడ్ కట్టేసుకోవాలండి. మనము ఒక 4 పీసెస్ని కట్ చేసాం కదండి, అందులో ఒకటి తీసుకొని ఈ విధంగా రెండు ఎడ్జ్లో ఒకేలాగా ఈక్వల్గా ఉండేలాగా చూసి కట్టేయండి. మీకు ఆల్రెడీ చూస్తుంటే అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా చూస్తున్నారు కదండి. ఇక చపాతీ కర్రకు అంతా ఈ విధంగా చుట్టేసేయాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మిషన్తో కుడుతున్నప్పుడు ఏంటంటే సూదికి దారం అనేది పోతూ ఉంటుంది, స్టిచ్ సరిగా రాదు, అది పెద్ద తలకాయ నొప్పి. అది కాకుండా 1-2 రోజులు టైం కూడా తీసుకుంటుంది. ఇది టైంతో పాటు మనకు మనీ కూడా సేవ్ అయ్యేటువంటి ఒక బెస్ట్ టిప్ అండి. ఇక చూస్తున్నారు కదండి, ఇంత లెంత్లో మీకు అర్థం అవ్వాలని చెప్పి టేపు అది కొంతమందికి అవైలబుల్గా ఉండదు కదండి. సో నేను ఫింగర్ లెంత్ తోటి చూపిస్తున్నానండి. నేను చూపించిన లెంత్ తోటి ఈ విధంగా మళ్ళీ ఒక పీస్ కట్టుకోవాలండి. మొత్తం 4 పీసులు కదా మనము కట్ చేసాము వీడియో స్టార్టింగ్లో. ఇది సెకండ్ది. ఇక మళ్ళీ ఇంత లెంత్ ఇచ్చి థర్డ్ది కూడా కట్టేసేయండి. ఇక మూడో పీస్ కూడా ఈ విధంగా ఫింగర్ లెంత్ ఇచ్చి కట్టేసేయాలి. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చాలా సింపుల్ అండి. వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే అసలుకే అర్థమవ్వదండి. సో వీడియో కంటిన్యూగా చూడండి, చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఇక మనం కట్ చేసుకున్నటువంటి 4 పీసులు ఇక్కడికి అయిపోయాయి కదండి. ఇక అంతేనండి. ఇక ఈజీగా మనము డోర్ మ్యాట్ని తయారు చేసుకోవచ్చు. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా చుట్టుకుంటూ రావాలండి. ఇక్కడే జస్ట్ కొద్దిగా అబ్జర్వ్ చేయండి ఎంత సింపులో. మీరు స్టార్ట్ చేయండి, ఈ విధంగా మీకే ఫ్లో అనేది అర్థమైపోతుందండి. జస్ట్ స్టార్ట్ చేశారంటే ఇది ఎలాగనేది మీకే అర్థమైపోతుంది. ఎలాగో పాత చీరలను పక్కన పెడేస్తూ ఉంటాం, లేదా ఎవరికైనా వస్తే ఇస్తూ ఉంటాం కదండి. కొన్ని మనం కూడా యూస్ చేసుకోవచ్చండి. మనం ఇచ్చినవన్నీ వాళ్ళు కూడా యూస్ చేసుకోరు, వాళ్ళు కూడా తిరిగి అమ్ముకుంటూ ఉంటారు. మనం అయ్యో పాపం అని చెప్పి ఇస్తూ ఉంటాము, వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు. సో కొన్ని ఇచ్చినప్పటికీ కొన్ని మనం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో యూస్ చేసుకోవచ్చండి. మళ్ళీ రీయూజ్ ఐడియాస్ చాలా ఉన్నాయి. సో ఈ విధంగా చుట్టేస్తూ ఈ దారాలు అనేది ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేయండి. చాలా సింపుల్ చూడండి. ఇక్కడికి ఈ దారం ఉంది కదా, ఇక్కడ మీకు అర్థమవుతుంది చూడండి. చాలా సింపుల్గా, చాలా సింపుల్ అండి తయారు చేయడం అయితే. ఇక ఈ విధంగా కొద్ది కొద్దిగా చుడుతూ ఎక్కడికైతే మనకు అవి పీసులు ఉన్నాయో అక్కడ టై చేసుకుంటూ రావాలండి. వీడియో పూర్తి వరకు చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇక్కడ టై వేసేయటమే.
మీరు కావాలంటే 2 ముళ్ళు వేయండి, లేదా సింగిల్ ముడైనా వేయొచ్చు. ఫైనల్గా 2-3 ముళ్ళు వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా ఒకటే వేయొచ్చు, లేదంటే 2 ముళ్ళు వేయొచ్చు. జస్ట్ ఈ విధంగా కొద్దిగా చుట్టడము, అక్కడికి థ్రెడ్ వచ్చింది కదండి, అక్కడ ముడి వేయడం. చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది చూడండి. ఈ విధంగా ఒకటే ముడి వేయచ్చు, లేదంటే 2 ముళ్ళు వేయచ్చు. మళ్ళీ ఇక్కడికి థ్రెడ్ వచ్చింది కదండి, ఈ విధంగా. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనం దారాలతో కాదు, ఈ విధంగా గట్టి క్లాత్ తోటి కడుతున్నాం కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా అస్సలు పోదండి. మనం ఎంత డబ్బులు పెట్టి కొన్నా కూడా డోర్ మ్యాట్స్ అనేవి ఎక్కువ రోజుల వరకు ఆగవండి. ఈ విధంగా ఇది మనం 2 శారీస్ తోటి తయారు చేస్తున్నాం కాబట్టి ఎక్కువ రోజుల వరకు ఉంటుంది. అదేవిధంగా థ్రెడ్ తోటి నీడిల్ తోటి స్టిచ్ చేయలేదు కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎలాగో మనం పక్కన వేసేటువంటి శారీస్ తోటే కాబట్టి ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. పైసా ఖర్చు లేకుండా రీయూజ్డ్ ఐడియా లాగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇక అంతే అండి, అంతా కూడా కంప్లీట్ అయింది చూడండి. ఇక ఫైనల్గా ఇది ఏ విధంగా లాస్ట్లో టై చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత ఇది మనం క్లాత్ తోటి అంతా ముడి వేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఎక్కువ రోజులైతే ఆగుతుందండి, కన్ఫామ్గా చెప్తున్నా. ఈ విధంగా లాస్ట్ ఈ విధంగా ముడి వేసిన తర్వాత ఇక జస్ట్ కొద్దిగా మిగిలి ఉంటుంది కదండి, ఈ విధంగా 2-3 ముళ్ళు వేసేయండి టైట్గా. ఇక అంతా కూడాను ఈ విధంగా చుట్టేసేయాలండి. ఇక మిగిలినటువంటి ఆ రిమైనింగ్ ఏదైతే ఉందో అంతా కూడాను ఈ విధంగా చుట్టేసేయాలి. మనం ఇందాక పీసుల్ని ముడేసాం కదండి, ఆ పీసులను కూడా పట్టుకొని ఈ విధంగా చుట్టేసి లోపలికి ఈ విధంగానే గట్టిగా ముడి వేసేయటమేనండి. ఖాళీగా ఉన్న సమయంలో మనకు కొద్దిగా టైం ఉందన్నప్పుడు ఈ విధంగా రీయూజ్డ్ ఐడియాస్ అయితే చేసుకోవచ్చండి, పక్కన పడేసే వాటితోటి. మనీ సేవింగ్ టిప్ అండి ఇదైతే. సో ఇక ఈ ముళ్ళన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి టైట్గా ముడి వేసేసి 2-3 ముళ్ళు వేసామంటే ఇక క్లాత్ కాబట్టి ఈ ముళ్ళు అనేవి అసలు ఊడరావు. ఇటు లోపలికి మనం దోపేయొచ్చు, లేదంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలంటే ఈ విధంగా కట్ చేసేయొచ్చండి. కొద్దిగా దగ్గరికే కట్ చేసుకోవచ్చండి. సో ఫైనల్గా చూస్తున్నారు కదండి, పైసా ఖర్చు లేకుండా డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. అది కూడా చాలా స్ట్రాంగ్గా డోర్ మ్యాట్ని తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇంకా మన ఛానల్లో బోల్డ్ అన్ని మెహందీ వీడియోస్, అదేవిధంగా kitchentips అన్నీ ఉన్నాయండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ మంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. Bye friends.